ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో దారుణం ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు మాజీ సర్పంచ్లను హత్య చేశారు మావోయిస్టులు. సుఖ్రామ్ అవలం, సుక్లు ఫర్సాలను హత్య చేశారు. క్యాడర్ గ్రామ సమీపంలో సుఖ్రామ్ మృతదేహాన్ని వదిలి వెళ్లారు. బురియా భూమి అద్వాడ మార్గంలో సుక్లు ఫర్సా మృతదేహం లభ్యమైంది. ఈ నెల 3న సుఖరామ్ను కిడ్నాప్ చేశారు మావోయిస్టులు. ఈ రెండు హత్యలు తామే చేసినట్లు మృతదేహాల వద్ద బైరంగఢ్ ఏరియా కమిటీ పేరుతో లేఖలు వదిలి వెళ్లారు మావోయిస్టులు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు మాజీ సర్పంచ్లను హత్య చేశారు మావోయిస్టులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, ప్రస్తుతం అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, మనం చూడొచ్చు మావోయిస్టులకు సంబంధించి ఒక పక్క పిఎల్జే వారోత్సవం జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో ఇద్దరు మాజీ సర్పంచులు అయితే మావోయిస్టులు అపహరణ చేసుకుని వెళ్ళిన పరిస్థితి కనపడుతుంది. అయితే వాళ్ళని నిన్న వాళ్ళని ఇద్దరిని కూడా మాజీ సర్పంచులను కూడా మావోయిస్టు సివిల్ గా వచ్చినట్టు కొంతమంది దళ సభ్యులు ఆ ఇద్దరు మాజీ సర్పంచులను ఎత్తుకెళ్లినట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఈ రోజు మృతదేహాలు లభ్యమైనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. దట్టమైన అడవి ప్రాంతంలో ఇద్దరిని కూడా నరికి అతి కిరాతకంగా నరికి చంపారు. ఇద్దరు కూడా పోలీసుకు ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారు. ఆ గ్రామాల్లో ఎక్కడైతే బీజాపూర్ ప్రాంతంలో మాజీ సర్పంచులుగా ఇద్దరు ఉన్నారో ఆ ఇద్దరు మాజీ సర్పంచులు కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసుకి ఇన్ఫార్మర్ గా మారారు. మావోయిస్టులకు సంబంధించినటువంటి సానుభూతి పరులు కానీ మావోయిస్టుల దళాల కదలికల్ని వచ్చినటువంటి పోలీసులకు చెప్తున్నారని చెప్పేసి కూడా మావోయిస్టులు హతమార్చినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే మావోయిస్టులు ఎక్కడైతే వీళ్ళిద్దరిని చంపారో అక్కడే కడపత్రాలు కూడా వదిలి వెళ్లారు. మావోయిస్టులకు సంబంధించి ఈ హత్యలు మేమే చేశాము అని చెప్పేసి కూడా రెండు కడపత్రాలు కూడా వదిలి వెళ్ళిన పరిస్థితి కాబట్టి ఒక పక్క మావోయిస్టుల కోసం పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జల్లెడ పడుతున్న పరిస్థితి కాబట్టి అడవులన్నీ కూడా, ఎందుకంటే ఒక పక్క వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులు అణచివేయడం కోసం పూర్తి స్థాయిలో కూడా కేంద్ర బలగాలు అయితే మొత్తం ఛత్తీస్గఢ్ ని మోహరించాయి. ఈ నేపథ్యంలోనే ఇద్దరు మాజీ సర్పంచులను ఎత్తుకెళ్లడం, వాళ్ళని ఇద్దరిని కూడా హతమార్చడంతో ఒక్కసారి కూడా ఆ బీజాపూర్ ప్రాంతంలో కలకలం అయితే రేపినట్టు పరిస్థితి కాబట్టి అయితే ఒక విధంగా పోలీసులకి ఆ సవాలే విసిరినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రెండు హత్యలతో ఒక పక్క మావోయిస్టుల కోసం భారీ ఎత్తున కూడా బలగాలు మోహరించిన నేపథ్యంలో వీళ్ళిద్దరిని ఏ విధంగా తీసుకెళ్లారు, గ్రామానికి వచ్చి ఇద్దరిని కూడా ఎత్తుకెళ్ళినట్టు పరిస్థితి కాబట్టి తీసుకువెళ్ళడమే కాకుండా ఇద్దరిని అతి కిరాతకంగా కూడా చంపినట్టు పరిస్థితి కనపడుతుంది. నేపథ్యంలో పూర్తి స్థాయిలో పోలీసులకు ఒక సవాలు విసిరినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే వరుసగా కూడా చూసుకున్నట్టయితే పిఎల్జే వారోత్సవాలు ఈ నెల 2 నుంచి 8 వరకు ఉంటాయని మావోయిస్టులు చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక హింసాకాండ అయితే అక్కడ సృష్టిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఒక పక్క ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, మరో పక్క మావోయిస్టులకు సంబంధించిన ఎవరైతే ఇన్ఫార్మర్ గా వ్యవహరిస్తున్నారో వాళ్ళని హతమారుస్తున్నారు. అంతేకాకుండా సెల్ ఫోన్ సంబంధించిన టవర్లను కూడా బ్లాస్ట్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. మావోయిస్టులకు సంబంధించి వారోత్సవాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఛత్తీస్గఢ్ ఒక విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఎవరైతే కోర్టు వ్యవహరిస్తున్నారో వాళ్ళని హతమార్చడం, అంతేకాకుండా కమ్యూనికేషన్ సంబంధించి ఏవైతే టెక్నాలజీ వాడుతున్నారో సెల్ ఫోన్ సంబంధించిన టవర్లను కూడా పేల్చివేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. గత 2-3 రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టులు అయితే ఒక విధ్వంసం సృష్టిస్తున్న పరిస్థితి కాబడుతుంది. పలు చోట్ల కూడా ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి. ఆ ఎన్కౌంటర్లు కూడా మావోయిస్టులు చనిపోతున్న పరిస్థితి కాబడుతుంది. ఏమైనా ఇది అంతిమ యుద్ధం లెక్క కొనసాగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక పక్క ఛత్తీస్గఢ్ లో 2026 కల్లా పూర్తి స్థాయిలో మావోయిస్టులను అక్కడ లేకుండా చేస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం, ఈ నేపథ్యంలో మావోయిస్టులు కూడా సవాలుగా తీసుకున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఒక యుద్ధ వాతావరణం అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి అయితే కనపడుతుంది. Varalakshmi.
Right Naveen, thank you.